హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సంచలన షాక్, ముఖ్యమంత్రి అరెస్ట్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రతి పనిని కూడా బయటకైతే తీస్తున్నారు. కేసీఆర్ పాలనలో తీసుకున్న పలు నిర్ణయాలపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపేందుకు రెడీ అవుతున్నది. అవినీతికి పాల్పడిన అధికారులు, సహకరించిన పాలకులపై చర్యలు తీసుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. ఇప్పటికే ఇరిగేషన్, విద్యుత్ ప్రాజెక్టులు ఎంక్వైరీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ త్వరలోనే మరిన్ని అంశాలపై విచారణ జరిపేందుకు కసరత్తు చేస్తున్నట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే కేసీఆర్ హయాంలో భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్రాజెక్టుల నిర్మాణాలు మొదలుపెట్టారు. అయితే ఈ ప్రాజెక్టులో ఉపయోగించిన పలు మిషన్ల కొనుగోలులో వేలాది కోట్లు చేతులు మారినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తోంది. పాత టెక్నాలజీ ఉన్న మిషన్లను ఓపెన్ మార్కెట్లో లభ్యమయ్యే రేట్ల కంటే ఎక్కువ మొత్తంలో చెల్లించి కొనుగోలు చేశారని విమర్శలున్నాయి. దీంతో అప్పటి కొనుగోళ్లపై విచారణ చేసేందుకు జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తామని సీఎం రేవంత్ స్వయంగా ప్రకటించారు. అలాగే ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంపై కూడా విచారణ జరిపించాలని నిర్ణయించారు. ఇక అలాగే పోలీస్ టవర్, సెక్రటరియట్ నిర్మాణాల్లో సైతం అక్రమాలు చోటు చేసుకున్నట్లు కాంగ్రెస్ సర్కార్ అనుమానం వ్యక్తం చేస్తోంది. టెండర్లు పిలిచిన సమయంలో అంచనా వేసిన ఖర్చు నిర్మాణం పూర్తయ్యే నాటికి రెట్టింపు అయినట్లు విమర్శలున్నాయి. అంచనా వ్యయాన్ని పెంచడం వల్ల కొందరికి ఆర్థిక ప్రయోజనం పొందారనే ఆరోపణలు అప్పట్లోనే వచ్చాయి. నిజానికి నిర్మాణాల్లో అక్రమాలు జరిగాయా లేదా అని తెలుసుకునేందుకు విచారణకు ఆదేశించాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే జిల్లా కలెక్టరేట్ల నిర్మాణాల్లో కూడా అక్రమాలు జరిగాయని వాటిపై కూడా విచారణకు ఆదేశించాలని యోచనలో ఉన్నట్టయితే టాక్ నడుస్తోంది.